రైతు భరోసా పథకంపై ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా స్థాయి విస్తృత సమావేశానికి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, ప్రణాళిక ఉపాధ్యక్షులు చిన్నారెడ్డి సమావేశం ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వనపర్తి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఐడిఓపి సమావేశ మందిరంలో కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ తెలంగాణ రైతు భరోసా పథకంపై ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా స్థాయి విస్తృత సమావేశంలో పాల్గొన్నారు.
3 నెలల పైచిలుకు మనకి ఎన్నికల కోడ్ వల్ల మనం ఏ కార్యక్రమం చేపట్టే అవకాశం లేకుండా పోయింది. లేకపోతే ఈ భరోసా కార్యక్రమాన్ని ముందే రైతాంగ సోదరుల యొక్క అభిప్రాయం తీసుకొని, శాసనసభలో ప్రజాప్రతినిధుల యొక్క అభిప్రాయాలు కూడా తీసుకొని, అన్ని రాజకీయ పార్టీల యొక్క, రైతు సంఘాల యొక్క, విజ్ఞుల యొక్క, నిపుణుల యొక్క సలహాలు తీసుకొని భవిష్యత్తులో రైతు భరోసా ఏ రకంగా ఉంటే సామాన్య రైతుకి, చిన్నకారు రైతుకి, సన్నకారు రైతుకి, బక్క చిక్కిన రైతుకి సహాయంగా ఉంటుంది. వాళ్ళ అభిప్రాయం.
అనుగుణంగానే ఈ రాష్ట్ర ప్రభుత్వం నడవాలన్నది ముఖ్య ఉద్దేశం. వందల ఎకరాలున్న భూస్వామికి ఇవ్వాలన్నా, కొండలు గుట్టలు ఉన్న రైతుకి మీరు ఇచ్చే సూచనలు బట్టే ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటది. ఎందుకంటే గతంలో ఏం జరిగిందో ఇందాక తుమ్మల గారు చెప్పారు. గతాన్ని అది ఆనాడు ఆ ప్రభుత్వం ఇచ్చినా అది వారి డబ్బు కాదు. రూపాయి రూపాయి పోగేసి మీరు కట్టిన ట్యాక్సుల్నే.